యౌవనుడా ఎందాక నీ పయనం ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం ఈ రంగుల నీవు చిక్కుకున్నా. లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? ఎవరిలో నీవు చిక్కుకున్నావా? శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా. నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా. నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా. నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా. యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. క్షమించాలి, దారిలో ఉన్నాము, మీటింగ్స్కి వెళ్తున్నాము. సాటర్డే అనేది లైవ్, నూతన సంవత్సరంలో ఏ రోజు కూడా బ్రేక్ రాకూడదు అనే ఒక ఉద్దేశంతో ఏ పరిస్థితుల్లో ఉన్నా లైవ్ చెయ్యాలని ఒక ఆలోచనతోని వెసులుబాటు ఉంది కాబట్టి లైవ్ చేస్తున్నాము. మేము అన్నయ్య గారు తణుకులో ఉన్నారు. అన్నయ్య గారు తణుకు నుంచి గుంటూరుకు వస్తారు. గుంటూరు నుంచి భీమవరం వెళ్తాం. నేను ఇప్పుడు కనిగిరికి వెళ్తున్నాను, కనిగిరి బ్యాప్టిస్ట్ చర్చ్. అక్కడి నుంచి వల్లైపాలెం, వల్లైపాలెం నుంచి గుంటూరు, గుంటూరు నుంచి భీమవరం, ఈ విధంగా మీటింగ్స్కి వెళ్ళే పరిస్థితి ఉంది. మా కొరకు ప్రార్థించండి. మీరు అనుకోవచ్చు, బ్రదర్ ఎక్కడైనా ఆపన్నా చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కరెక్ట్, ఆపి చెయ్యొచ్చు, కానీ ఆ మీటింగ్ ప్రయాణం వెళ్తున్నాం, మళ్ళీ రాత్రి లేట్ కాకూడదని ఈ విధంగా లైవ్ చేసే పరిస్థితి ఉంది. ఈరోజు నా వాక్య ఇంటర్నెట్ ప్రాబ్లం కూడా వస్తుంది, ఇంటర్నెట్ ప్రాబ్లం కూడా వస్తుంటుండొచ్చు మిడిల్ మిడిల్లో. మీరేమనుకోకండి, క్లుప్తంగా నేను చెప్పి ఇక్కడ రాయబడ్డ మాట, how beautiful full on the mountains are the feet of the messengers who bring good news, the good news of peace and salvation, the news that the God of Israel reigns అనే మాట ఇక్కడ రాయబడ్డది. తర్వాత ఇంకొక మాట ఇక్కడ రాయబడ్డది, the watchmen shout and sing with joy, for before their very eyes they see the Lord returning to Jerusalem అనే మాట ఇక్కడ రాయబడింది. సో శుభవార్త లేకపోతే సుందరమైన పాదములు మన జీవితాల్లో రావచ్చు. అనగా యేసు ప్రభువారు రాబోతున్నారు. యాక్చువల్గా ఈ ప్రవచనము యెషయా గారికి తండ్రి అయిన దేవుడిచ్చిన ఆ కాలంలో వీళ్ళకి ఒక శుభ వర్తమానం ఏంటిది అని అంటే, వారు ఏ బానిసత్వంలో అయితే ఉన్నారో బబులోను దేశంలో, వారిని తిరిగి యెరూషలేం పట్టణానికి తీసుకొని రాబోతున్నారు అనేది మాట. కానీ దీన్ని ఇంకా దూరంగా ఆలోచిస్తే దీనికి ఉన్న ఒక గొప్ప మాట ఏంటిది అని అనగా, ఇది యేసు ప్రభువారికి సూచనగా యేసు రాబోతున్నారు, వచ్చారు, మనల్ని రక్షిస్తారు, మన జీవితాలపై ఏలుబడి చేస్తారు అనేది దీనికి ఒక ప్రాముఖ్యమైన అర్థము అనేది మనం గ్రహించాలి. దీంట్లో ఇంకొక మాటను ప్రాముఖ్యంగా మనం గ్రహిస్తే, ఇక్కడున్న ఆ మాటలు మీరు గ్రహిస్తే, వాళ్ళు జనరల్గా తిరిగి రావాలి, వచ్చారు అనేది మనకి ఒక శుభవార్తలాగా వారికి అనిపించింది. కానీ ఇంకొక రీతిలో మనం గమనిస్తే, యేసు ప్రభు వారు ఎప్పుడైతే మన జీవితాన్ని ఏలుబడి చేస్తారో, ఆయన ఎప్పుడైతే మన జీవితాన్పై అధికారం మనం ఇస్తామో, మన జీవితాల్లో ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు మన జీవితాల్లో ఉన్నప్పటికీ కూడా మనకి మన జీవితాల్లో సమాధానం అనేది, రక్షణ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది మనం గ్రహించాలి. ఈ మాటను మీరు ఎప్పటికైనా యేసు ప్రభు వారిని మన జీవితం ఆయన మన జీవితాన్ని నడిపేటట్టు మనం చేయగలిగితే ఎప్పటికైనా మన జీవితాల్లో సమాధానము, రక్షణ అనేది మన జీవితాల్లో కలుగుతుంది అనేది గ్రహించాలి. చాలామంది జీవితాల్లో మీరు గ్రహిస్తే ఆ క్రీస్తు ఏలుబడి చేయరు. క్రైస్తవ జన్మ పుట్టి ఉన్నా కూడా, లేకపోతే క్రైస్తవ తల్లిదండ్రులు ఉన్నా, మన జీవితాల్లో క్రీస్తుని మన జీవితాన్ని నడిపించేటట్టు చాలామంది చేయకుండా లోకరితంగా జీవించేసి లోకరితమైన ఆ ప్రాంతాలలో, లోకరితమైన అలవాట్లలో బ్రతుకుతూ ఉండేవారు చాలామంది ఉంటారు. కానీ వారికి ఈ శుభ వర్తమానము అవి వారికి అర్థము కావు, వారి జీవితాల్లో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ 8వ వచనంలో ఇంకొక మాట గమనిస్తే, ఇంగ్లీష్ బైబిల్లో, తెలుగు బైబిల్లో ఆ మాట లేదు, కానీ ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట ఏంటిదనగా the watchman అనే మాట రాయబడ్డది. వాచ్మెన్ అనే మాట ఆ కాలంలో వాచ్మెన్ అనే మాటను మనం గ్రహిస్తే వారు అక్కడ గోడ మీద ఉండేవారు. ఆ గోడ మీద ఉండి, ఆ గోడ మీద ఉన్నప్పుడు ఎప్పుడైతే ఎవరైనా వస్తుంటే ఈ వాచ్మ్యానే వారు ఏ విధంగా వస్తున్నారు అనేది ఎంతో పర్ఫెక్ట్గా ఇంటర్ప్రిట్ చేసేవారు. అనగా వారు ఏ విధంగా వస్తున్నారు, లేకపోతే ఏ సమాచారం తీసుకొని వస్తున్నారు, ఏ ఆందోళనలో వస్తున్నారా, లేకపోతే సంతోషంగా వస్తున్నారా అనేది ఈ వాచ్మెన్ అనే వ్యక్తి ఒక్కడే అది కరెక్ట్గా చేసేవాడు. కానీ మీరు గమనిస్తూ ఉంటే ఈ వాచ్మెన్గా ఉన్న వారిని బైబిల్లో మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే ప్రవక్తలుగా, దేవుని యొక్క వర్తమానికులుగా వారిని కంపేర్ చేయబడింది అనేది మనం గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించడాన్ని బట్టి ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు చాలామంది విశ్వాసుల జీవితాల్లో కలుగుతుంది అనేది మనం గ్రహించాలి. ఇలాంటి పరిస్థితులు రావడాన్ని బట్టే ఈరోజు క్రైస్తవము అనేది అంత చులకనగా అయిపోయింది. కానీ ఇక్కడ మీరు గమనిస్తే God is coming to deliver us. దేవుడి లోకంలోకి వస్తున్నారు మనల్ని విమోచించడానికి అనేది మనం గ్రహిస్తున్నామా? ఆ శుభ వర్తమానాన్ని మనం గ్రహించగలుగుతున్నామా అనేది ఆలోచించాలి. దేవుడు మనల్ని విమోచించడానికి వచ్చారు, విమోచిస్తానికి ఈ లోకంలోకి ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అని అంటే ఆ శుభ వర్తమానాన్ని మనం గ్రహించాలి. యేసు ప్రభువారి లోకంలోకి వచ్చారు, ఆయన బలియాగంగా అర్పింపబడ్డారు, ఆయన పునరుత్థానుడయ్యాడు అనేది మనకు అన్నీ తెలుసు మనకి. కానీ అనుదిన ఆత్మీయ జీవితంలో ఒక వర్తమానికులుగా, దేవుని యొక్క వర్తమానికులుగా, దేవుని ఆ వాక్యాన్ని బోధించే వారంగా మేము అనగా సేవకులు కానీ, బోధకులు కానీ, లేకపోతే తల్లిదండ్రులు కానీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్పించే విధంగా ఉన్నామా అనేది ఒకటి చాలా ప్రాముఖ్యంగా గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంతగా బలంగా నేను చెప్తున్నాను అని అంటే, ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో, అయోమయమైన పరిస్థితుల్లో మనము మూఢనమ్మకాలలో బ్రతుకుతూ మన జీవితాల్లో దేవుని వాక్యాన్ని ఇష్టానుసారంగా జీవించే పరిస్థితుల్లో వండుకుంటూ ఈ విధంగా జీవిస్తున్నాం. నేను చెప్పే మాట, నేను రేపు కనిగిరిలో, తర్వాత గుంటూరు, తర్వాత భీమవరంలో మాట్లాడేటప్పుడు దేవుడు నాకు ఇచ్చిన వాక్యం ఏంటిదనగా, బోధించమని చెప్పింది ఏంటిదనగా, దేవుడు వాగ్దానాలు అయితే మనం తీసుకుంటున్నాం. దేవుని స్తోత్రం. అది నెరవేరే వాగ్దానాలు, నెరవేర్చే దేవుడు, మాట మీద ఉండే దేవుడు, మాట తప్పని దేవుడు. ఎక్కడ కూడా ఆల్టరేషన్స్ చేయరు, ఎక్కడ కూడా ఏది ఎక్కువ తక్కువ చేసి ఇది సరిపెట్టుకో అని చెప్పే దేవుడు కాదు. ఏది చెబితే అది చేసే దేవుడు, అది మనకు తెలుసు. మనము చేస్తాం కొన్ని వాగ్దానాలు, అవి కొన్ని బహిరంగంగా చేయము, లేకపోతే కొన్ని మనసులో అనుకుంటాం, ఈ పని జరిగితే ఈ విధంగా ఉంటాను, ఇది చేస్తాను అని అనుకుంటాం. అవి వినే దేవుడు మనం చేసిన వాగ్దానాల కొరకు వేచి చూస్తున్నారు అనేది మనం గ్రహిస్తున్నాము. ఆ గ్రహింపు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఇక్కడ the deliverance, దేవుడు మనల్ని విమోచించడానికి ఈ లోకంలోకి వచ్చారు. ఎప్పుడైతే దేవుడిని మనం ఏలుబడి చేసేటట్టు మన జీవితాన్ని ఆయన చేతుల్లో పెడతామో, మనకు సమాధానం ఇస్తారు, మనకి రక్షణ కలిగిస్తారు, విమోచించేటట్టు చేస్తారు. ఈ విశ్వాస జీవితం, ఈ విమోచన కలిగిన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి అని అంటే మన జీవితాల్లో దేవుడి యందు నమ్మకంగా విశ్వాసంగా మనం జీవించాలి. ఈ వర్తమానాన్ని ఉన్నది ఉన్నట్టుగా, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా, వర్తమానము అనేది ఉన్నది ఉన్నట్టుగా మనం జ్ఞాపకం చేసుకొని అర్థము చేసుకొని దానికి అనుగుణంగా జీవించాలి. మన సొంత తెలివితేటలు, సొంత ఆలోచనలు పెట్టేసి చేస్తే దేవుడితో చెలగాటం ఆడుతున్నట్టే మనము అనేది గ్రహించాలి. రెండోది మనం గ్రహిస్తే 10వ వచనము 11వ వచనాన్ని మనం 9వ వచనం 10వ వచనం, Let the ruins of Jerusalem break into joyful song, for the Lord has comforted his people. He has redeemed Jerusalem. The Lord has demonstrated his holy power before the eyes of all the nations, and all the ends of the earth will see the victory of our God అనే మాట ఇక్కడ ప్రాముఖ్యంగా గమనించండి. ఇక్కడ పాడైన స్థలముల గురించి రాయబడిన మాట. అనగా పాడైన స్థలములు లేకపోతే ఆ రూయిన్స్ అనేవి ఏవైతే జీవితాలు నాశనం అయిపోయాయో, ఏ ఏ జీవితాలు అయితే పాడైపోయి ఉన్నాయో అక్కడ let the ruins of Jerusalem break into joyful song, for the Lord has comforted his people and he has redeemed Jerusalem అనే మాట ప్రాముఖ్యంగా ఇక్కడ చూడాలి. అనగా దేవుడు అంటున్న మాట ఏంటిది అనగా, అక్కడ వారి జీవితాలలో దేవుడు వారు పాడైపోయి ఉన్నవారు సంతోషంతో ఉండండి, ఎందుకనగా నేను మిమ్మల్ని ఆదరించే దేవుణ్ణి, నేను మీ జీవితాల్లో విమోచించే దేవుణ్ణి, ఈ లోకమంతా చూసే విధంగా నేను మీకు విజయాన్ని ఇచ్చే దేవుణ్ణి అని చెప్పి దేవుడు అంటున్న మాట. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించాలి, మనం ఆలోచించవలసింది ఏంటనగా, మన జీవితాలు పాడైపోయిన జీవితాలు, మన ఆలోచనలు పాడైపోయి, మన వ్యవస్థ పాడైపోయింది, మన కుటుంబ జీవితం, మన వైవాహిక జీవితాలు పాడైపోయిన పరిస్థితులు ఉన్నాయి. మనకు ఆదరణ కావాలి, మనకి కష్టాల నుంచి విమోచించేవారు కావాలి, మన జీవితాల్లో ఇవన్నీ శ్రమల నుంచి, ఇరుకులు, ఇబ్బందుల నుంచి మనల్ని కాపాడేవారు మనకు కావాలి. ఆ కాపాడేవారే విమోచించడానికి ఈ లోకంలోకి వస్తున్నారు. అదే మీ నా జీవితాల్లో శుభవర్తమానము అనేది మనం గ్రహించాలి. That is the good news. That is the good news. Whoever is bringing that good news is telling that sing and joy. పాడైపోయే జీవితాల్లో ఉన్న వారులారా, ఇదే అంతం అనుకోకండి, ఇదే ఫుల్ స్టాప్ అనుకోకండి. There is something else, something big is coming where God wants to show the whole world how can God give victory to you people. దేవుడు మనకి ఏ విధంగా ఒక విజయాన్ని ఇవ్వగలుగుతారు, ఏ విధంగా మనల్ని విమోచిస్తారు, ఏ విధంగా మన జీవితాల్లో దేవుడు ఆదరణ కలిగిస్తారు, పాడైపోయిన వారిని జీవితాలు ఏ విధంగా తిరిగి కడతారు అనే మాటనే ఇక్కడ రాయబడటము అనేది మనం గ్రహించగలుగుతాం.
నా కుమారుడు.
ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే, విజయాన్ని ఇస్తాను అని అంటున్నాడు. నేను చెప్పే మాట రెండో పాయింట్. ఫస్ట్ పాయింట్ డెలివరెన్స్. విమోచించాక మనకి విజయాన్ని కావాలి. విజయం దేనిపై కావాలి? మన జీవితాలు ఎందుకు మన జీవితాలు పాడైపోయి? మన జీవితాలు పాడవ్వడానికి ప్రాముఖ్యమైన కారణం మన పాపం. దేవుడు అంటున్న మాట, పాపం వల్ల, భేదాభిప్రాయాల వల్ల, మనస్పర్ధాలు బట్ట, నిరాశ నిస్పృహలు బట్టి కృంగిపోవడం, లేకపోతే లేనిపోని వాటిలలో ఉండిపోవడాన్ని బట్టి మన జీవితాలు పాడైపోయాయి. అలా పాడైపోయిన జీవితాలలో దేవుడు విజయాన్ని ఇస్తానంటున్నారు. ఏ విధంగా అంటే పాపంపై విజయాన్ని ఇస్తాడు. Yes, we need to have that victory. ఆ పాపంపై విజయాన్ని బట్టి మన జీవితాల్లో రక్షణ కలుగుతుంది అనేది మనం గ్రహించాలి. ఎప్పుడైతే దేవా ఈ పాపపు జీవితాన్ని నేను వదులుకుంటాను, నేను మిమ్మల్ని రక్షకునిగా అంగీకరిస్తానని అంటాము, మన జీవితాన్ని, that is the victory. Victory is nothing but salvation. మన జీవితాల్లో విజయం అంటే దానికి ఇంకొక అర్థము రక్షణని. ఎందుకనగా పాపంపై మన విజయాన్ని పొందుకునే దిశలో మనం నడిపింపబడతాము. కాబట్టి దేవుడు పాడైపోయిన వారి జీవితాలు సంతోషించండి, ఎందుకనగా నిన్ను ఆదరించే, నిన్ను విమోచించే దేవుడు, నీ జీవితాల్లో విజయం ఇవ్వాలని ఆశ కలిగిన దేవుడు అనేది మనం గ్రహించాలి. తర్వాత మనం 11, 12 వచనం గమనిస్తే, get out, get out and leave your captivity where everything you touch is unclean. Get out of there and purify yourself, you who carry home the sacred objects of the Lord. You will not leave in a hurry, running for your life, for the Lord will go ahead of you. Yes, the Lord of Israel will protect you. గమనించగలుగుతాం. Get out, get out, వెళ్ళిపోవుడి, వెళ్ళిపోవుడి అని తెలుగు బైబిల్లో ఉంది. అనగా ఎందుకు దేవుడు వెళ్ళిపోమంటున్నాడు? ఎందుకు అనగా మన జీవితం అంతా అపవిత్రమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. అనగా ఏది చూసినా పాపము మన చుట్టుముట్టు ఎక్కువగా ఉంటున్నట్టు మనం ఈ పాపము నుంచి దేవుడు అంటున్న మాట, వెజల్స్ అనగా అక్కడున్నవి ఏవే ఆ ఆభరణములు అంటారు కదా, అవి ఆ పరిశుద్ధమైన ఆభరణములు అనగా ఆ వెజల్స్ని, the Holi vessels అన్నింటినీ అక్కడ అప్పచెప్పాడు. ఆ అప్పచెప్పినప్పుడు ఎవరు ముట్టుకోవాలి? The pre condition, the custodian should be holy. అనగా ఎవరైతే అది పట్టుకుంటారో ఇవి ముట్టుకోకూడదని ఒక కండిషన్ ఉన్నప్పుడు, మన జీవితాల్లో పరిశుద్ధమైన దేవుడి నామాన్ని మనం మోస్తున్నప్పుడు, పరిశుద్ధమైన గ్రంథాన్ని మనం తీసుకొని జీవిస్తున్నప్పుడు, పరిశుద్ధమైన దేవుడి యొక్క ఆభరణాలని అక్కడున్న వస్త్రాలని లేకపోతే బల్లలో మనం పాల్గొంటున్నప్పుడు మన జీవితాలలో మనము పరిశుద్ధంగా ఉన్నామా అనేది గ్రహించాలి. నేను వస్త్రాలు అంటున్నాను, క్షమించండి, ఆభరణాలు అనగా వెజల్స్, అనగా ఇన్స్ట్రుమెంట్స్గా ఉన్న వాటిని ఈరోజు నీ నా జీవితాల్లో మనము ఆ విధంగా ఉంటున్నామా అనేది ఒక్కసారి మనం we carry. తర్వాత ఇంకొక రీతిలో దీన్ని ఆలోచిద్దాం. We are the instruments of God కదా. మనము దేవుని యొక్క ఆభరణాలు. మనం అపరిశుద్ధంగా ఉన్నా దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నారు. పరిశుద్ధుడైన దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు. ఏంటిదనగా మనము పరిశుద్ధపరచబడాలి. ఎందుకనగా ఆయన మనలో నివసిస్తున్నారు అనేది మనం గ్రహించాలి. ఆ గ్రహింపులో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి దీంట్లో ఇంకొక ప్రాముఖ్యమైన మాట, ముందు నేను మిమ్మల్ని నడిపిస్తాను. థర్డ్ పాయింట్ ఏంటిది? డైరెక్షన్. నేను డైరెక్ట్ అనగా డెలివరెన్స్, విక్టరీ అండ్ డైరెక్షన్. ఈ మూడోది ఏంటిది అనగా డైరెక్షన్ అనగా నేను ముందుకు ఉండి మిమ్మల్ని నడిపిస్తాను, వెనక నుంచి నేను మీకు కావలి కాస్తాను అని తెలుగు బైబిల్లో రాయబడ్డ మాట. అనగా ముందు నడిపిస్తే బాగుంది బ్రదర్, వెనక నుంచి ఎందుకు అని చెప్పి ఒక మాట మీరు అడగవచ్చు. ఆ అమాలేకులు ఏం చేశారంటే ఒక కాలంలో ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు వాగ్దానపు దేశానికి ప్రయాణిస్తున్నారో వెనుకున్న వారు అంత అలసిపోయి ఉన్నప్పుడు వెనక నుంచి వచ్చి వారిని దాడి చేశారు. సో దేవుడు ఇక్కడ అంటున్న మాట, ముందు మిమ్మల్ని నడిపిస్తాను, వెనక నుంచి నేను మీకు కావలి కాస్తాను అని అంటున్నారు. వెనకవి అని అనగా నేను చెప్పే మాట, వెనక బాధలు, వెనక మోసము, వెనక పాపపు జీవితము, వెనకపు చేదు జ్ఞాపకాలు, ఇవేవి కూడా మన జీవితాల్లో రానియకుండా దేవుడు కావలి కాస్తాను అంటున్నారు. బ్రదర్ రావా అని మీరు అడగవచ్చు. వస్తాయి, వస్తాయి. They will overtake us, they will try to overtake us. మనల్ని అధిగమించడానికి ప్రయత్నిస్తాయి. కానీ ఆ జ్ఞాపకాలు, ఆ పాపాలు ఏవి కూడా మన జీవితాల్లో ఏలుబడి చేయకుండా దేవుడు కాపాడుతారు అనేది మనం గ్రహించాలి. అంత గొప్ప దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనే గ్రహింపులో మనం జీవించగలిగితే సరిపోతుంది. కాబట్టి ఈరోజు ఆ సుందరమైన వార్త, సుందరమైన పాదములు, the beautiful are the feet of the messengers అన్నమాట, లేకపోతే ఆ రక్షణ సమాధానము నీ జీవితాల్లో విమోచించడానికి, నీ జీవితాల్లో పాడైపోయిన నీ జీవితంలో విజయాన్ని తేవడానికి, కన్నీరు కారుస్తున్న జీవితాల్లో విజయాన్ని తేవడానికి దేవుడు వస్తున్నాడు. దేవుడు ఆయన నిన్ను ఆదరించేది. ఈరోజు ఆదరణ లేక ఎంతోమంది బాధలు ఉన్నారు, ఎన్నో మంది అప్పుల బాధలలో ఉన్నవారు, కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నవారు ఎంతోమంది ఆదరణ లేకుండా ఉన్నారు. ఈరోజు ఆదరణకర్త అయిన దేవుడు నీ పాడైన జీవితాన్ని ఆదరించాలని దేవుడు ఆశగలడు. ప్రేమించిన వారిని మనం కోల్పోయి ఉన్నాం, ప్రేమించిన వారు దూరం అయిపోయిన, మనం అప్పుల బాధలలో, కష్టాలలో, శ్రమలలో మన జీవితాల్లో ఉన్న, ఒంటరితనంలో మనం ఉన్నాం. దేవుడు అంటున్న మాట, నేను ఆదరించే దేవుడు. సర్వలోకం, సర్వజనులు చూస్తారు నీకు ఇచ్చే విజయాన్ని అని అంటున్నారు. ఆయన నిన్ను ముందుండి నడిపించి చేసి ఈ మూడు విషయాలు, He wants to deliver you and He wants to give victory to you and He wants to give in proper direction. ఒక సరైన మార్గంలో మనం నడిచే విధంగా, నీ జీవితాల్లో ఆనందం వచ్చే విధంగా దేవుడు నిన్ను నడిపించి, దీవించి, ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, క్లుప్తంగా చెప్పిన వాక్యంలో ప్రభువా, విన్న ప్రతి బిడ్డ ప్రభువా ఆలకించి వారు అంగీకరించి వారి జీవితాల్లో ప్రభువా ఆ సుందరము శుభవార్త ఏంటిదనగా క్రీస్తు రాబోతున్నారు, మా పాపాల నుంచి మాకు విడుదల విమోచన దయచేయబోతున్నారు, కాబట్టి మేము ఆనందించే సమయం వస్తుంది అని అన్నారు ప్రభా. కాబట్టి ప్రభా, మా జీవితాల్లో పాడైపోయిన జీవితాలలో ఆదరించే దేవుడు, ఈ పాడైపోయిన జీవితాల్లో విమోచించే దేవుడు, ఈ పాడైపోయిన జీవితాల్లో విజయాన్నిచ్చే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా ప్రభా, మా జీవితాల్లో ప్రభా మీరొక్కరే ప్రభా మమ్మల్ని ప్రేమించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటాం. మా జీవితాల్లో ఎన్నో మార్లు, ఎన్నో మార్లు ప్రభా మీ నుంచి దూరం అయిపోయి ఉన్నాం. ఎన్నో మార్లు మా జీవితాలు అపవిత్రంగా మేము బ్రతికి ఉన్నాం. ఈ లోకంలో మన అపవిత్రమైనవన్నీ ముట్టుకొని మేము బ్రతుకుతున్నాము తండ్రి. ప్రభా, వ్యసనాలకు అలవాటు అయిపోయాం, మందుకు అలవాటు అయిపోయాం, వ్యభిచారానికి అలవాటు అయిపోయిన వారు అనేకులు ఉన్నారు. అవన్నీ మీరు ముట్టుకోకండి, త్వరపడండి అని అన్నారు. గెట్ అవుట్, గెట్ అవుట్ అన్నారు. కానీ ప్రభా, కంగారులో ప్రభా, తొందరపాటులో మేము బయటకు రాకుండా ప్రభా వెళ్ళాలి అనే ఒక దృఢ ప్రభా ఒక ప్రతి ప్రార్థనని మీరు ఆలకించి అంగీకరించమని మేము వేడుకుంటూ యేసు అతి పరిశుద్ధమైన నామమున, అతి శ్రేష్టమైన నామమున మా జీవితాల్లో మమ్మల్ని విమోచించి మాకు విజయానందించి మమ్మల్ని నడిపించే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. క్షమించండి, రన్నింగ్లో ఉన్నాము, అనగా డ్రైవింగ్లో ఉన్నాం, లైవ్ ఈ విధంగా చేసే పరిస్థితి వచ్చింది. ఏదో మేము గొప్ప పని చేస్తున్నాం అనే ఉద్దేశం అయితే అస్సలే కాదు. ఆ లైవ్ మిస్ కాకూడదు, టైం కూడా వేస్ట్ కాకూడదు అనే ఒక ఉద్దేశంతో చేస్తున్నాం. దేవుడు ఇచ్చిన వెసులుబాటు, we have internet, we have technology కాబట్టి చేయగలుగుతున్నాం. ఏదైనా అసౌకర్యం కలిగి ఉంటే క్షమించండి. ఈ రోజంతా యేసు అనుచరుల కార్యాలయంలో రోజంతా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. మేము కూడా ఆ రన్నింగ్లో కూడా ఏవైనా కూడా ఈ నెల అయిపోతుంది, వచ్చే వారం మళ్ళీ వచ్చే సాటర్డే కలుసుకుంటే ఇంకొక మాసంలో ఇంకొక నెలలో మనం ఉంటాం. కాబట్టి ఈ నెలంతా దేవుడు కాచి కాపాడి మళ్ళీ నూతన నెలలో మనందరం కలుసుకునే విధంగా దేవుడు నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.